ఎందుకమ్మా చామంతి ప్రేమ్ ప్రేమ గురించి నా దగ్గర నిజం దాచావు? నా కొడుకు ఎవరినో ప్రేమిస్తున్నాడు, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, నీకు పేరు చెప్పే ఉంటాడు కదా, నువ్వెందుకు నాకు ప్రేమ్ ప్రేమ గురించి ప్రేమిస్తున్న అమ్మాయి గురించి నిజం చెప్పలేదు అని హర్ష నిలదీయటంతో, అయ్యో అయ్యగారు బాబుగారు ఎవరిని ప్రేమిస్తున్నారో నాకు కూడా చెప్పలేదు అని చెప్పి చామంతి తప్పించేసుకుంటుంది. తర్వాత ప్రేమ్ గుండెలపైన ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి బాగా రక్తం కారుతూ ఉంటుంది. క్లీన్ చేసి బ్యాండేజ్ వేయటానికి వచ్చిన చందు ఆ విధంగా చూసేసి, ఏంటి ప్రేమ్ బాబు మీరు మందులు కూడా వేసుకోకుండా ఇలా చేస్తే చూడండి ఎంత ఇన్ఫెక్షన్ అయిపోయిందో, హాస్పిటల్కి వెళ్దాం పదా అని చంద్రిక బతిమలాడుతూ ఉంటుంది. అవును బాబు రండి బాబు అని చామ్ కూడా ఎంత వేడుకుంటున్నా కూడా, చూడు నువ్వెందుకు నాపై ఇలా ప్రేమ చూపిస్తూ మాట్లాడుతున్నావు, నువ్వు సర్వెంట్వి, నువ్వు ఏదేదో ఫీల్ అయిపోయి నాతో మాట్లాడకు, నువ్వు చెప్పమంటే ఏమీ చెప్పవు కానీ నువ్వు పిలిస్తే మాత్రం నేను హాస్పిటల్కి రావాలనా, నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరమే లేదు, నన్ను హాస్పిటల్కి తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు అని ప్రేమ్ చాలా కోపంగా చాంపై చూపిస్తూ ఉంటాడు. అత్త ఇలా ఇవ్వు నేను క్లీన్ చేస్తాను అని చామంతి అంటే, ఏం అవసరం లేదు, నువ్వు అసలు దగ్గరికి రాకు చామంతి, నేను బాబుకి క్లీన్ చేస్తాను అని చంద్రిక అంటుంది. చూడండి బాబు, నేను మీకు ఏమీ కాను, నేనొక పాపాత్మురాల్ని అనుకోండి, ప్లీజ్ మీరు మాత్రం హాస్పిటల్కి వచ్చి తీరాల్సిందే, నేను అసలు వదిలిపెట్టను అని చామంతి చంద్రిక ఇద్దరు బతిమలాడడంతో, చందు నేను నీ కోసం వస్తున్నాను, తనేదో చెప్పిందని రావటం లేదు అని ప్రేమ్ హాస్పిటల్కి వస్తాడు. ఏంటి రాత్రుళ్ళు కూడా నిద్రపోకుండా నేను ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకోకుండా చేస్తే ఇదిగో ఇలా ఇన్ఫెక్షన్ కాక ఇంకేం వస్తుంది, ఇలా చేస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ వార్నింగ్ ఇచ్చి ఇంజెక్షన్ చేయిస్తాడు. అమ్మ చామంతి నువ్వు ఇలా రా అని డాక్టర్ చామ్ని పక్కకు తీసుకొచ్చి, చూడమ్మ గుండెలపై గాయం చేసుకున్నాడు, నేను ఇంజెక్షన్ అయితే చేశాను కానీ సమయానికి ట్యాబ్లెట్లు వేసుకోకపోతే ఆ బాబు ప్రాణాలకే ప్రమాదం, దగ్గర ఉండి ట్యాబ్లెట్లు వేయించాల్సిన బాధ్యత నీదేనని డాక్టర్ చెప్తాడు. తర్వాత ముగ్గురు ఇంటికి రావటంతో, అమ్మ చామంతి ఆ చేతిలో ఆ హాస్పిటల్ ఫైల్ ఏంటి, ఏమైంది ప్రేమ్, ఏంటి ఈ గాయం అని హర్ష చాలా బాధపడుతూ ప్రేమ్ గుండెలపై ఉన్న గాయాన్ని చూస్తూ ఉంటే, ఏయ్ మీరిద్దరూ కలిసి నా కొడుకుని ఏం చేస్తున్నారే, వాడికి ఈ గాయం ఎలా అయింది, మీరే చేశారా, ఏం చేశారే చెప్పండి అని రమాదేవి చామ్ని చంద్రికని నిలదీస్తూ ఉంటుంది.